ప్రీతిరెడ్డి గారు, నాకు ఇది చెప్పండి, ఒక్క రంగంలో అంటే ఇప్పుడు ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, అట్లా ఒక ఫ్యామిలీలో ఒకరు ఉంటే చాలా గొప్ప, చాలా వాళ్ళు అంటే they blessed with God అని అనుకుంటారు. మరి మీ ఇంట్లో ఒక డాక్టరు, ఒక పొలిటీషియన్స్, ఒక medical college and as well as ఎన్నో ఇంజనీరింగ్ కాలేజెస్ నడిపే సంస్థ మొత్తం మీ ఇంట్లో ఉంది. So how people are managing and ఇది నిజంగా మీరు దేవుడు వరం ఇచ్చేసాడా మీకు అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు?
అది నిజమే అండి, దేవుడిచ్చిన వరమే. ఎందుకంటే దేవుడు ఆధ్వర్యంలో అన్ని జరుగుతుంటది. ఆయనకి తెలీదా ఏది అంటే తెలియక ఏది జరగలేదు. ఆయన ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంది. కానీ దాంతోపాటు మా మామయ్య గారు కూడా మాకు దేవుడు సమానం. ఎందుకంటే ఆయన అప్పుడు అంటే సోషల్ మీడియాలో కూడా చెప్తుంటారు పాల మీద పూల మీద అని. అంటే ఆ స్థాయికి నుంచి ఈ స్థాయికి ఆయన కష్టపడి ఆయన ఇక్కడికి ఈ లెవెల్కి వచ్చారు. ఇంకోటి ఈ లెవెల్కి వచ్చిన తర్వాత it is become very easy for us. అంటే ఆ లెవెల్ నుంచి ఈ లెవెల్ మొత్తం హార్డ్ వర్క్ అయిపోయింది. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు ఒక ప్లాట్ఫామ్ రెడీగా ఉంది. సో ఆయన చేసిన మొత్తం అంటే ఆయననే ఓన్గా స్కూల్ సెటప్ చేయడం కానీ కాలేజీ సెటప్ చేయడం కానీ అదంతా జరిగింది. తర్వాత మేము వచ్చిన తర్వాత మళ్ళీ మేమిద్దరం డాక్టర్స్ కాబట్టి we started working on medical college. So ప్యారలల్గా అంతా జరుగుతుందండి. అండ్ మెయిన్ ఏంటంటే హార్డ్ వర్క్, కన్సిస్టెన్సీ. మెయిన్ అందరూ ఏమంటారంటే మేమందరూ కూడా హార్డ్ వర్క్ చేస్తాం కానీ మనకెందుకు ఫలితం రాదంటే, హార్డ్ వర్క్ ఒక్కరోజు రెండు రోజు కాదు, ఎవ్రీ డే కన్సిస్టెంట్గా చేస్తే మనం ఒక ఆర్గనైజ్డ్ వే, ఒక సిస్టమ్ చేస్తే మన ఖచ్చితంగా ఎవరైనా కూడా ఈ స్థాయికి రావచ్చు. ఎవరైనా కూడా దేవుడు అనుగ్రహం వాళ్ళకు కూడా అంటే తలుస్తుంది. అంటే మనం అంటాం కదా, out of 100 99% is work, 1% is luck. So మనం 99% గివ్ చేస్తే 1% ఆ లక్, ఆ దేవుడు అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే రోజు అదే పని చేయాలి. ఒక సిస్టమ్, ఒక ఆర్గనైజేషన్, రోజు రోజు ఆర్గనైజ్డ్ వే మనం పనిచేస్తానే ఉండాలి. So that is the only one reason. And ఇంకోటి ఏంటంటే రోజు మనం డెవలప్ ఆలోచించుకోవాలి. అంటే ఈ రోజు మనం చేసింది ఇట్లానే ఉండాలని కాదు, ఇంకా ఏంటి, ఇంకా కొత్తది ఏంటి, ఇంకా కొత్త యాడ్ చేస్తే మనం ఇంకా బాగా ఎట్లా కాగలుగుతాం. So whether it is in terms of education, whether అంటే medical services or politics or whatever it is. ఇప్పుడు పాలిటిక్స్లో ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే పాలిటిక్స్లో మనం ఎంత మంచిగా ఓటర్స్తోని పలకడం, వాళ్ళకి సమస్యలు తీస్తామో అంతే మంచిగా మనకు డెవలప్మెంట్ అవుతుంటుంది. అంటే జనాలు కూడా చూస్తుంటారు, వాళ్ళు మమ్మల్ని ఓట్ వేస్తారు, వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మనకి మళ్ళా నెక్స్ట్ మినిస్టర్ పదవి ఇవ్వడం కానీ, అంటే పాపులారిటీ కూడా it's based on how much you do for your voters. మీ సొసైటీకి మీరు ఎంత డెవలప్ చేస్తున్నారో దాన్ని బట్టి పాలిటికల్ గ్రోత్ కూడా డిపెండెంట్ ఉంటుంది. అండ్ మెయిన్గా మన పర్సనల్గా అంటే మన యూనివర్సిటీ కానీ మెడికల్ కాలేజెస్ కానీ ఇదంతా రోజు మేము అసలు ఇంట్లో ఎవరు ఉండమండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా we work hard from morning to evening, and evening we spend time with our family.